హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం షోల్డర్స్ జారకుండా ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ను కట్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ముందుగా మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ముందుగా బ్యాక్ పార్ట్ తీయాలి. ఆ తర్వాత హ్యాండ్స్ తీసేసిన తర్వాత చూడండి, ఇటు పక్కన మూలగా ఉంది కదా, ఆ మూలలో మనం ఈ విధంగా బ్యాక్ పార్ట్ను పెట్టేసేసి ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చేటట్లు సైడ్ జాయింట్ చేసే వైపున తీసుకోవాలి. అలాగే మనం మొత్తము కూడా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా అయితే మనం మార్కింగ్ చేసేసేద్దామండి. చూడండి, ప్రతిదీ కూడా బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసేసేద్దాము. ఉక్సులు కాజాల బెల్ట్ వైపు ఒక్క పావించి ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకనంటే మనం ఉక్సులు కాజాల బెల్ట్లు వేస్తాం కాబట్టి కుట్లోనికి అనేది కొంచెం క్లాత్ వెళ్ళిపోతుంది కదా, అందుకని ఆ విధంగా ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్లో ఉక్సులు బెల్ట్ వైపున ఈ విధంగా తీసుకుని మార్కింగ్ అయితే చేసేసుకుందామండి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది తీసేసిన తర్వాత చూడండి, మనం ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, మనకి షోల్డర్ ప్రాబ్లం ఉంది కాబట్టి షోల్డర్ జారిపోతుంది కాబట్టి ఏ విధంగా షోల్డర్ జారకుండా చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అయినట్లయితే మనకి షోల్డర్ అనేది జారకుండా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నెక్ వైపున వచ్చేసేసి ఒక పావించి లోనకు తీసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ వైపు ఈ విధంగా ఒక పావించి ఇటువైపుకి గీయాలి. అంటే షోల్డర్ మీదకి, ఆర్మ్ హోల్ వైపు కాకుండా ఇటు నెక్ వైపుకి చూడండి, ఈ విధంగా గీయాలి. ఇక్కడ ఒక పావించి గీయాలి. అలాగే షోల్డర్ పైన వచ్చేసేసి ఒక పావించి ఈ విధంగా క్రాస్గా గీసుకోవాలి. చూడండి ఇట్లా. అలాగే ఉక్సులు కాజాల బెల్ట్లు వేస్తాం కదా, అక్కడ కూడా ఒక పావించి అనేది ఈ విధంగా గీసేయాలి. చూడండి ఇలా ఈ విధంగా ఇక్కడ ఒక పావించి గీయాలి. అలాగే ఇక్కడ ఒక పావించి గీయాలి, ఇక్కడ ఒక పావించి గీయాలి, ఇక్కడ కూడా షోల్డర్ పైన కూడా ఒక పావించి గీసినట్లయితే మనకి షోల్డర్ జారే ప్రాబ్లం అనేది అస్సలు రాదండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా కట్ చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా కట్ చేసినట్లయితే అసలుకి మనకి షోల్డర్ జారే ప్రాబ్లమే ఉండదండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి మీరు బ్లౌజ్ కట్ చేసి చూడండి, అసలు షోల్డర్స్ జారదు. చూడండి, ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం మనం మొత్తము కూడా అయితే కట్ చేసుకుందాము. కరెక్ట్గా నేను రెండు పీసులు అనేది ఇక్కడ పెట్టానండి. రెండు లైనింగ్లే ఈ రెండు కూడాను. లైనింగ్ని ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను.
ఈ విధంగా మీరు కట్ చేసుకున్నట్లయితే అసలు షోల్డర్ జారదండి, చాలా నీట్గా పట్టేసినట్టు ఫ్రంట్ పార్ట్లో కూడా చక్కగా పట్టేసినట్టు వస్తుంది. చూడండి, ఇక్కడ మనం ప్రతిదీ కూడా ఈ 4 స్టెప్స్ కూడా మీరు ఫాలో అయ్యి బ్లౌజ్ కనుక కట్ చేసుకున్నట్లయితే షోల్డర్ జారే ప్రాబ్లం నుండి మనకి విముక్తి దొరికినట్లే. చాలా కంప్లైంట్స్ వస్తాయండి, బ్లౌజులు మనం ఎన్నిసార్లు కుట్టినా సరే కొంచెం ఒక్కొక్కసారి ఒకటి జారుతుందని, ఒక్కొక్కసారి ఇంకొకరు వేరే షోల్డర్ జారుతుందని, లేకపోతే ఇది ప్రాబ్లం వచ్చిందని చెప్తారు కదా. ఈ విధంగా మీరు కట్ చేసినట్లయితే అసలు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఫ్రంట్ పార్ట్ కూడా చక్కగా అద్దినట్టు వస్తుంది. ఈ విధంగా కొంచెం లోనకి ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా ఉక్సులు కాదాల బెల్ట్ దగ్గర లోనకి తీసుకున్నట్లయితే కూడా చూడండి, ఈ విధంగా అయితే మనం మొత్తము కూడా కట్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో కటింగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.